హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం పూర్ణం బొబ్బట్లు చేయబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా సింపుల్గా చేసుకునేద్దాము. ఇలా నేను చూపించినట్టుగా చేయండి, క్రిస్పీగా వస్తాయి, సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మనకి నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతూ ఉన్నాయి కదా, అమ్మవారికి కూడా ఈ పూర్ణం బొబ్బట్లు చేసి పెట్టచ్చు. గణేష పండగకైనా, వరలక్ష్మి వ్రతానికైనా, లేదా స్వీట్ తినాలనుకున్నప్పుడు కూడా చేసుకోవచ్చండి, పండగలోనే కాదు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా ఇలాంటి రెండు బౌళ్ళు తీసుకునేసి ఒక బౌల్లో ఒక కప్పు నిండా రైస్ తీసుకున్నానండి. ఇంకా మిగతా బౌల్లో కూడా ముక్కాలు కప్పుకి మినపప్పు తీసుకునేసి రైస్ని మినపప్పుని ఇప్పుడు శుభ్రంగా కడుక్కునేద్దాము. ఒక కప్పు రైస్కి ముక్కాలు కప్పు మినపప్పు సరిపోతుందండి. మినపప్పు నానే కొద్దీ బాగా ఒదుగుతుంది కాబట్టి పప్పు తక్కువే తీసుకోవాలి, రైస్ ఎక్కువే తీసుకోవాలి. ఇలా వీటిని శుభ్రంగా కడుక్కునేసి ఒక నాలుగు గంటలు కానీ ఐదు గంటలు కానీ నానబెట్టుకుందామండి. మనకి నైట్ సాయంత్రంగా చేసుకునేట్టుగా అయితే పొద్దున్నే నానబెట్టుకోవాలి. ఒకవేళ పొద్దున్నే మన ప్రసాదాలకు చేసుకునేట్టుగా అయితే నైట్ పడుకునే ముందు నానబెట్టుకునేస్తే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఇది పొద్దున్నే నానబెట్టుకుంటా ఉన్నాను సాయంత్రంగా చేసేకి. ఇలా శుభ్రంగా కడుక్కునేసి దీన్ని మూత వేసేసి ఒక ఐదు గంటలు నానబెట్టుకునేద్దామండి. పొద్దున్నే అంటే ఒక పదికి అట్లా పెట్టుకునేస్తే సాయంత్రానికి సరిపోతుంది. ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకునేద్దాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చేద్దామండి. నాలుగు గంటల తర్వాత చూపిస్తూ ఉన్నానండి. ఇది ఇలాంటి బౌల్ పెట్టుకునేసి ఒక కప్పు నిండా పచ్చిశనగపప్పు వేసుకునేసి ఈ పచ్చిశనగపప్పును కూడా శుభ్రంగా బాగా కడుక్కునేసి ఇందులో తగినన్ని నీళ్ళు వేసుకునేద్దాము. ఒక గ్లాస్ కానీ ఒకటిన్నర గ్లాస్ కానీ నానబెట్టేకే కదా కాబట్టి కొలత ఏం అవసరం లేదండి. ఇలా కడుక్కునేసి నానబెట్టుకునేసి ఇప్పుడు వీటి మీద మూత పెట్టి ఒక గంట నానబెట్టుకునేద్దామండి. ఈ గంట నానే లోపల మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఉద్దిపప్పుని ఇప్పుడు మనం ఒకసారి చూద్దాము. ఇలా మూత తీసి చూస్తూ ఉన్నాం కదా, బాగా నానిపోయింది. నాలుగు అవర్లు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా కడుక్కునేసి ఇదంతా ఒక మిక్సీ జార్లో వేసుకునేద్దాము. రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్నాం కదా, ఇప్పుడు దీన్ని తీసి మిక్సీ జార్లో వేసుకునేసి ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకునేసి నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. మనకి మినపప్పు అనేది నున్నగా ఉంటేనే మనకు బూరెలు చాలా బాగా వస్తాయి. ఇలా వేసుకున్నాం కదా, నేను గెరటితో కూడా ఒకసారి స్పూన్తో తిప్పి చూపిస్తూ ఉన్నాను. పేస్ట్ లాగా వచ్చింది కదండి. ఇలా రావాలి మనకి ఈ పప్పు అనేది. ఇప్పుడు మనం ఇది ఒక బౌల్లోకి వేసుకునేద్దాము. మినప్పప్పు కొద్దిగా గట్టిగా ఉంది కదండి, మనము బియ్యం కూడా రుబ్బుకున్నప్పుడు రెండు కలిపినప్పుడు గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసుకునేసి కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తం వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి రైస్ని కూడా శుభ్రంగా కడుక్కునేసి దాన్ని కూడా మనం మిక్సీ జార్లో వేసుకునేద్దాము. ఈ రైస్ కూడా ఒక రెండు సార్లు కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత దీంట్లో వేసుకునేసి కొద్దిగా నీళ్ళు వేసుకునేద్దాము. ఈ రైస్ అనేది మనకి బరగ్గా పట్టుకోవాలండి, నున్నగా వేయకూడదు. ఇలా నేను చూపిస్తూ ఉన్నాను చూడండి. స్పూన్తో ఒకసారి కలబెట్టుకునేసి చేతికి తీసుకునేసి మనం ఇలా నలిపినామంటే మనకి ఇది రవ్వ రవ్వగా ఉండాలండి. అప్పుడే మనకి బూరెలు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇది కూడా మినప్పప్పు తీసుకున్న బౌల్లోకి తీసుకునేసి దీన్ని ఒకసారి బాగా కలబెట్టుకునేద్దాము. మనకి ఉద్దిపప్పు ఈ బియ్యం పిండి అనేది గట్టిగా ఉంది కదండి. మనకి గట్టిగా ఉంది అనుకున్నప్పుడు మనకి ఎంత పిండి కావాలో అంత తీసి పక్కన పెట్టుకునేసి మిగతాది కలుపుకోవచ్చండి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత చాలా గట్టిగా ఉంది కదండి, మళ్ళీ కావాలన్నప్పుడు తీసుకునేద్దాము. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు చక్కెర వేసుకునేసి ఒక చిటికెడు సాల్ట్ వేసుకునేద్దాము. చక్కెర వేసుకునేస్తే పైన కూడా మనకి టేస్టీగా ఉంటుంది తినేప్పుడు. మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి దీన్ని మనకి ఎంత కావాలంటే అంత మళ్ళీ తీసుకుందామండి. ఇప్పుడు కాదు, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేద్దాం మూత వేసేసి. ఇది మనకు ఒక గంట నానాలి పిండి. గంట నానితే చాలు, గంట కానీ గంటన్నర కానీ ఎక్కువ ఏం అవసరం లేదు. ఈ లోపల మనము పచ్చిశనగపప్పు కూడా నానిపోయి ఉంటుంది కదా, చూసారు కదండి. గంట తర్వాత పచ్చిశనగపప్పు చాలా బాగా నానిపోయింది. ఇలా నానితే సరిపోతుందండి పప్పు మనకి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసి ఈ పప్పుని కుక్కర్లో వేసుకునేసి ఏ కప్పుతో అయితే మనం శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు నీళ్ళు వేసుకునేసి మూత పెట్టి ఒక మూడు విజిల్లు రానియాలండి. నీళ్ళు మనం ఎక్కువ వేసినామంటే కుక్కర్ పైన అంతా వచ్చేస్తుంది కాబట్టి ఒకటిన్నర కప్పు అయితే సరిపోతుంది. మూడు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత చూపిస్తూ ఉన్నానండి నేను. ఇది చూస్తున్నారు కదా, పప్పు కూడా బాగా ఉడికిపోయింది. మనకి ఒక కొద్దిగా ఇలా స్పూన్తో తీసి చేత్తో నలిపినామంటే మనకు పప్పు ఉడికింది లేదు తెలుస్తుంది. ఇదిలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని ఇలాంటి స్టెయినర్లో వడపోసుకునేసి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకునేద్దామండి. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత చూపిస్తూ ఉన్నాను. ఇలా మొత్తము మిక్సీకి వేసుకునేసి ఇప్పుడు మనం ఇది ఎంత నున్నగా పడితే అంత నున్నగా వేసుకోవాలండి. అప్పుడే మనకి పూర్ణం అనేది బాగుంటుంది. ఇట్లా మొత్తం నున్నగా వచ్చింది కదా, మీకు స్పూన్తో కూడా తిప్పి చూపిస్తూ ఉన్నాను. ఇలా రావాలండి మనకి పిండి, అప్పుడే మనకి పూర్ణం అనేది ఉండలు బాగా వస్తాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకునేసి అందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకునేద్దాము. నెయ్యి వేసుకునేసి నెయ్యి బాగా కరిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో ఆ కప్పు నిండా అండి బెల్లము. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ లేకుండా. స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోవాలి, కరెక్ట్గా కావాలనుకున్న వాళ్ళు ఒక కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా మొత్తం వేసుకున్నాక బెల్లం మొత్తం బాగా కరగాలి. మనకి ఇదేం పాకం కాదు కదా. ఇట్లా మొత్తం బాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం రుబ్బి పెట్టుకున్న శనగపప్పు పేస్ట్ అంతా వేసుకునేసి ఈ బెల్లము శనగపప్పు పేస్ట్ బాగా కలిసిపోయేలాగా ఒక పది నిమిషాలు ఇలానే తిప్పుకోవాలండి. మంట అనేది సిమ్లో పెట్టుకునేసి ఇలా బాగా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలిసిపోయిన తర్వాత మనకి ఇది కొంచెం గట్టి పడుతుంది కదండి, అప్పుడు మనకి ఉండకొస్తుందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇది ఇంకా రాలేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకునేద్దాము టేస్ట్ కోసము. ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకునేసి దీన్ని మరొక రెండు నిమిషాలు ఇలానే కలబెట్టుకున్నామంటే ప్యాన్కి సపరేట్ అవుతుంది కదా, అప్పుడు మనకి ఇది కరెక్ట్గా వచ్చినట్టండి. ఇలా మొత్తం బాగా కలబెట్టుకున్నాక మీరు ఒకసారి చేత్తో తీసి చెక్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం పిండి తీసుకునేసి మనకు ఉండకొస్తుందా లేదా అని ఇలా చెక్ చేసుకోవచ్చు అండి. మనకి ఇది ఉండకొస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇదంతా ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. ఒక ప్లేట్లో వేసుకునేసి ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు బాల్స్ లాగా చేసుకోవచ్చు అండి. ఇలా మొత్తం మనము కొద్దిగా అట్లా తిప్పుకున్నామంటే చల్లారిపోతుంది కదా. ఇప్పుడు దీన్ని మనము ఒక ఉండలాగా చేసుకునేసి మనకి ఏ సైజు బాల్స్ కావాలంటే ఆ సైజు లాగా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న పిండిలో కొంచెం కొంచెం తీసుకునేసి నేనైతే ఒక నిమ్మ సైజు అంతా బాల్స్ లాగా చేసుకుంటా ఉన్నానండి. ఈ సైజు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి పెట్టుకునేసి మొత్తం మనకి ఇప్పుడు ఎన్ని చేసుకుంటామో అన్ని చేసుకునేసి మిగతా పిండిని మూత వేసి పక్కన పెట్టుకునేసి మళ్ళీ తర్వాత కూడా చేసుకోవచ్చు అండి. మనం ఒకేసారి ఉండలు చేసుకున్నామంటే ఆరిపోతుంది కదా, కాబట్టి నేనైతే ఒక ఎనిమిది చేసుకునేస్తూ ఉన్నాను. మిగతాది మళ్ళీ తర్వాత చేసుకోవచ్చు అని ఇలా ఎనిమిది చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకునేసి మనం పిండిని చూద్దామండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ఇందులో కొద్దిగా నీళ్ళు వేసినానండి, పల్చగా ఉండాలని. మరీ పల్చగా కాదు, ఇలా రావాలి. ఆ స్కిప్ అనేది మిస్ అయినది. ఇలా వస్తే పిండి మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి ఈ పూర్ణం ఉండలు ఆ పిండిలో వేసుకునేద్దాము. ఒక రెండు కానీ మూడు కానీ వేసుకునేస్తే సరిపోతుంది. నేను ఒక రెండు ఉండలు వేస్తూ ఉన్నానండి. వేసేసి స్పూన్తో వేసుకునేద్దాము. స్పూన్తో కానీ చేత్తో కానీ ఎలా అయినా వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు స్పూన్తో చూపిస్తూ ఉన్నాను. ఇలా స్పూన్తో మనం వేసుకునేస్తే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని కొంచెం పిండి వేసి చూద్దాము. ఇలా ఉండాలండి మనకు ఆయిల్ అనేది. ఇప్పుడు మనము పూర్ణం ఉండల్ని ఇట్లా స్పూన్తో మన పెనంకి ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చండి. ఇలా స్పూన్తో తీసుకునేసి ఒక్కొక్కటిగా వేసుకునేద్దాము. నేను ఇది వెడల్పాటి పెనం తీసుకున్నాను కాబట్టి ఒక నాలుగు ఉండలు వేస్తూ ఉన్నానండి. నాలుగైతే మనకు సరిపోతుంది. అటు ఇటు తిప్పుకుండే కూడా ప్లేస్ కావాలి కాబట్టి ఇలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఉంచి మళ్ళీ మనము ఇట్లా జల్లెడ గంటతో తిప్పాలండి. వేసిన వెంటనే తిప్పకూడదు. వేసిన వెంటనే తిప్పితే మనకి ఈ పైన ఉండేదంతా పోతుంది, పూర్ణం బయట వస్తుందండి. ఇలా ఒకసారి బాగా చిన్నగా తిప్పుకోవాలి. పూర్ణం అనేది బయట వచ్చినప్పుడు ఆ ఉండ తీసేసి పక్కన పెట్టుకునేసి మళ్ళీ మనం ఆ దాంట్లో పిండి తీసుకునేసి వేరే దాంట్లో వేసుకోవచ్చండి. ఇలా మొత్తం రెండు వైపులా బాగా కాల్చుకునేసి దీన్ని తీసి పక్కన పెట్టుకునేద్దాము. మనం ఎంత బాగా చేసినా ఏదో ఒక దాంట్లో పూర్ణం అనేది కంపల్సరీ వస్తుందండి. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఒక నాలుగు ఉండలు చేసుకునేసి నాలుగు ఉండలను కూడా వేసుకుంటూ ఉన్నాను. మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చండి. ఇలా పిండి తీసుకునేసి ఈ నాలుగు ఉండలను కూడా ఇందులో వేసుకునేసి చేత్తో కూడా చూపిస్తానండి. స్పూన్తో చూపించినాను కదా, చేత్తో కూడా ఈజీగానే వచ్చేస్తుంది. చేత్తో అయినా వేసుకోవచ్చు, స్పూన్తో అయినా వేసుకోవచ్చు. ఇలా స్పూన్ తీసి పక్కన పెట్టుకునేసి ఇప్పుడు చేత్తో ఇలా పట్టుకునేసి ఆయిల్లో వేసుకునేయాలండి. ఇంతే అండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇది కూడా నేను ఆయిల్లో వేసే స్కిప్పు మిస్ అయిందండి, కాబట్టి అది చూపించలేకపోయినాను. స్పూన్తో వేసేది చూస్తున్నారు కదండి, అట్లా కానీ ఇట్లా చేత్తో కానీ ఎలా అయినా వేసుకోవచ్చు. ఎలా అయినా కూడా మనకి కరెక్ట్గా వస్తుందండి. పిండి అనేది మనము కలిపే దాంట్లో ఉంటుంది. మనం బియ్య పిండి మినప్పప్పు అనేది బాగా కలిపితే మనకి ఈ బూరెలు అనేది అంత బాగా వస్తాయండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్న విషయం కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి. చూస్తున్నారు కదండి, ఓపెన్ చేయంగాలోనే పైన క్రిస్పీగా లోపల పూర్ణము చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో షేర్ చేయండి.